నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కాంగ్రెస్ పార్టీదే. నూతన సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యం. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది. కేవలము తొమ్మిదిన్నర సంవత్సరాల్లో నూట పదిహేను లక్షల కోట్ల రూపాయల అదనపు అప్పు చేసి ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది. దేశాన్ని అమ్మకానికి పెట్టింది. నౌకాశ్రయాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, ఇలా అన్నింటినీ అమ్మకానికి పెట్టింది మోడీ ప్రభుత్వం. గ్యాసు, డీజిలు, పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. నిరుద్యోగం వికటాట్టహాసం చేస్తూ ఉంది. భారత పార్లమెంటును కాపాడలేని మోడీ ప్రభుత్వం ఈ దేశాన్ని ఏం కాపాడుతుంది? ప్రజలకు అచ్చేదిన బదులు చచ్చే దినాలు దాపురించాయి. సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది. ఇక రాష్ట్రానికి మోడీ ప్రభుత్వం చేసిన మోసం, అన్యాయం అంతా ఇంతా కాదు. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకో ఉత్తరాంధ్రకు బందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసేలేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో లేదు, విజయవాడ మెట్రో లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు, విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. ఇవన్నీ చాలక దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ను ఎడారిగా చేసే విధంగా కృష్ణా జిల్లాల పునఃపంపిణీకి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇన్ని విధాలుగా బీజేపీ దేశానికి రాష్ట్రానికి అన్యాయం చేసింది. ఇక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్న రీతిలో తయారైంది. మోడీ దేశాన్ని అప్పుల భారత్ చేస్తే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేశాడు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అదనపు అప్పు చేశాడు. ఈ దేశ ఈ రాష్ట్రాన్ని మాఫియా రాజ్యంగా చేశాడు. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందనం మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, సబ్సిడీ బియ్యం మాఫియా, ఈ విధంగా రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం చేశాడు. ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా, బూతుల ఆంధ్రప్రదేశ్గా, అవినీతి ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చాడు.
బాదుడే బాదుడు, దంచుడే దంచుడు, పెంచుడే పెంచుడు కార్యక్రమం సాగుతూ ఉంది. అన్ని వస్తువుల ధరలు, పన్నులు, ఛార్జీలు విపరీతంగా పెంచడం జరిగింది. నవరత్నాలు నకిలీ రత్నాలైనాయి. మాట తప్పడం, మడమ తిప్పడం జగన్ దినచర్య అయింది. కాబట్టి ఈ పరిస్థితుల దృష్ట్యా అటు దేశ ప్రజల, ఇటు రాష్ట్ర ప్రజల చూపు కాంగ్రెస్ వైపు మళ్ళింది. అందుకోసమే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడం తథ్యం.